రోజా హ్యాపీగా సోఫా వెనకాల కూర్చొని ఫ్రూట్స్ తింటూ ఉంటే భ్రమర మాత్రం అక్కడ గొడవ చేస్తూ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. ప్రేమ్ ఒక్కడే రోజాని చూసేస్తాడు. దాంతో ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక భ్రమర తనకు జరిగిందంతా చెప్తూ ఉంటే అందరూ షాక్ అయిపోతారు. ఏంటి, మా ఇంట్లో దెయ్యాలున్నాయా? ఇన్ని రోజులు కనబడని దెయ్యాలు ఇప్పుడు కనిపించాయా? మంచి నిద్రను చెడగొట్టి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేంటి అని రమాదేవి కోపడేసరికి, నేను వాగడం లేదు వదినా, నిజంగానే నేను దెయ్యాన్ని చూశాను, నన్ను ఇక్కడ గిచ్చింది కూడా అని భ్రమర చెప్తూ ఉంటుంది. నిజమే అమ్మా, అత్తయ్య ఏదో భ్రమ పడుతుంది, తను నిద్రలోనే అలా గిల్లుకున్నట్టుంది అని ప్రేమ్ అనగానే, ఏంటి నేను నిద్రలో గిల్లుకున్నానా? ఇంతలా ఎవరైనా నిద్రలో గిల్లుకుంటారా అని భ్రమర అడుగుతుంది. అవును, నీకు నిద్రలో నడిచే అలవాటు కూడా ఉంది కదా, నువ్వే నిద్రలోనే గిల్లుకునుంటావు, కాకపోతే ఇది ఫస్ట్ టైం అని భ్రమర హస్బెండ్ అనగానే, ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా కేకలు పెట్టానా? ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా అలిచానా? ఇప్పుడే కదా అరుస్తున్నాను, ఎందుకని నా మాటలు నమ్మడం లేదు అని భ్రమ భ్రమర ఎమో ఎమోషనల్గా మాట్లాడుతుంది. పిచ్చే నీకు పిచ్చి పిచ్చి ఒకేసారి అంతా బయటపడదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా బయటపడుతుంది అని జగదీష్ అంటూ ఉంటే, అంటే మీరేమంటున్నారు, మీ ఉద్దేశం ఏంటి, నాకు పిచ్చా నాకు పిచ్చా అని భ్రమర జగదీష్ పైకి వెళ్తూ ఉంటే జగదీష్ కూడా అరుస్తూ ఉంటే రమాదేవికి చిర్రెత్తుకుని వచ్చి, ఆపండి, మధ్యరాత్రి మంచి నిద్రను పాడు చేసి మీరిలా గొడవ పడతారా, వెళ్ళి సైలెంట్గా పడుకోండి అని రమాదేవి ఆర్డర్ వేసేసరికి జగదీష్ బలవంతంగా భ్రమరను తీసుకుని వెళ్తాడు. రమాదేవి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ్ అరుణ్ చెయ్యి పట్టుకొని మరీ రోజా ఉన్న దగ్గర తీసుకొని వచ్చి, ఏంటి మేడం ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. నన్ను ఇంటికి తీసుకొచ్చినంత మాత్రాన సరిపోతుందా? టైంకి నాకు అన్నం పెట్టాలి కదా. మీరు ఫుడ్ పెట్టకపోతే నేనేం చేయాలి? బాగా ఆకలేసింది, ఇక ఎవరిని పిలిచే ఆప్షన్ కూడా లేదు, అందుకే నేనే బయటికి వచ్చాను. కరెక్ట్గా నేను ఫ్రూట్స్ తీసుకుందామనే సమయానికి ఆమె కూడా వచ్చి ప్లేట్ నిండా ఫ్రూట్స్ పెట్టుకొని ఇక్కడే కూర్చొని తింటూ ఉంది. నాకు తినాలనిపించింది, అందుకే తీసుకున్నాను అని రోజా తనని తాను సమర్థించుకుంటూ ఉంటే, మరి అలాంటప్పుడు అంతలా ఎందుకు గిచ్చావ్ అని ప్రేమ్ అడుగుతాడు. తను నా చెయ్యి పట్టేసుకుంది, నేను ఎక్కడ దొరికిపోతానో అని గిచ్చాను అంతే, ఎక్కడ ఆమె చేతిలో బుక్కైపోతానో అని సరదాగా నేనే గిల్లాను అని రోజా అంటూ ఉంటే, చాలా గొప్ప పని చేశారులే, మీకు కావలసిన టీలు టిఫిన్లు అన్నీ కూడా ఆ గదిలోకే నేను తీసుకొనొస్తాను, ఇంకెప్పుడు కూడా మీరు ఇలాంటి ఘనకార్యాలు చెయ్యకండి, పదండి నేను భోజనం పట్టుకొస్తాను, ఇక పదండి అని రోజాను తొందర పెడుతూ ఉంటే రోజా మాత్రం అక్కడున్న ఫ్రూట్స్ అన్నీ కూడా దోసిట్లో నింపుకొని మరీ అవన్నీ రూంలోకి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడేమో చామంతి ఆలోచనలో పడిపోతుంది. ప్రేమ్ అరుణ్ ఇద్దరూ కూడా సీక్రెట్ గా కలుసుకోవడం, సీక్రెట్ గా ఏదో చేస్తున్నట్టు అనుమానించడం, ఆ సీన్స్ అన్నీ కూడా చామంతి రీకాల్ చేసుకుంటూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటే అప్పుడే రోబో అక్కడికి వస్తుంది. ఏమైంది చామంతి, నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నావు అని రోబో అంటూ ఉంటే, ఏం లేదు చిట్టి, నిన్న సాయంత్రం నుంచి ఇంట్లో అంతా వింతగా కొత్తగా జరుగుతుంది, ఏదో అద్భుతం జరుగుతున్నట్టే అనిపిస్తుంది, కానీ ఏదీ అర్థం కావట్లేదు అని రోజా అంటూ ఉంటే, నాకు కూడా తెలుసు, నేను కూడా నోటీస్ చేశాను అని చిట్టి అంటుంది. కదా, నీకు కూడా అనిపించింది అంటే నేను అనుకున్నది అస్సలు తప్పు కాదు, నేను అనుకున్నదే జరుగుతుందన్నమాట. అరుణ్ బాబు ఇంతకు ముందు ఎప్పుడూ చిన్నబాబు గదిలోకి వెళ్లడం నేను చూడనే లేదు. అలాంటిది ఇప్పుడు అరుణ్ బాబు తనతో పాటు ఆ ప్రేమ్ ఇద్దరూ కూడా ఆ గదిలోకి వెళ్ళి చాలాసేపు మాట్లాడుకుని వస్తున్నారు. ఏంటి విషయం అని అడిగితే ఏమీ లేదు అని చెప్తున్నారు. కాకపోతే చిన్నబాబు గదిలో ఎవరో ఉన్నారు అని నాకు అనిపిస్తుంది అని చామంతి ఆలోచిస్తూ ఉంటే, ఎస్ నాకు కూడా అలాగే అనిపిస్తుంది, ఎవరో స్ట్రేంజర్ మన ఇంట్లో ఉన్నారు అన్నట్టుగా అని చిట్టి కూడా అంటుంది. కదా, చిన్నబాబు ఎవరినో తీసుకొచ్చి గదిలో పెట్టినట్టు ఉంది అని చామంతి డౌట్గా చిట్టిని అడుగుతూ ఉంటే, నువ్వు ఆ విషయాలన్నీ ఎక్కువగా ఆలోచించకు, అలా ఆలోచిస్తే నీ ఆరోగ్యం పాడైపోతుంది అని చిట్టి సలహా ఇస్తుంది. నా ఆరోగ్యం ఏమీ పాడు కాదులే, నువ్వంత టెన్షన్ పడకు అని చామంతి అంటుంది. సరైన సమయానికి నిద్రపోకపోతే ఆరోగ్యం పాడైపోతుంది కదా, ఇలాంటివన్నీ ఆలోచించకుండా పడుకునే సమయమైంది, వెళ్ళి పడుకో అని చిట్టి అనగానే, నువ్వు స్లీప్ మోడ్లకి వెళ్ళే టైం అయ్యింది, నువ్వు వెళ్ళి పడుకో అని చామంతి అంటుంది. కానీ నువ్వు లేచే ఉన్నావు కదా, నేను పడుకోలేను అని చిట్టి అంటే, ఏంటి అని చామంతి గట్టిగా అడుగుతుంది. అంటే ఇంట్లో ఎవరైనా మేలుకొని ఉంటే నా స్లీప్ మోడ్ కాస్త ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది కదా, అందుకే అలా అన్నాను అని రోబో అంటూ ఉంటే, సరే అయితే నాతో పాటు నువ్వు కూడా ఈరోజు జాగారం చెయ్యి అని చిట్టి భుజం మీద చేతులు వేసి ప్రేమగా చామంతి చెప్తుంది. ఇక చిట్టి రోజా ఇద్దరు కూడా బాల్కనీలో నిలబడి ఉండగానే ప్రేమ్ అటు ఇటు చెక్ చేసుకుంటూ ఎవరైనా ఉన్నారా అని మెల్లగా వంటగదిలోకి వెళ్లి ఒక ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని తన గదిలోకి వెళ్లిపోతాడు. చామంతిని ప్రేమ్ చూడడు. చామంతి మాత్రం ప్రేమ్ని చూసేస్తుంది. నా అనుమానం నిజమే, ఈ టైంలో అయితే డ్రైవర్ బాబు ఫుడ్ తినడు, ఎవరికోసమో ఫుడ్ తీసుకుని వెళ్తున్నాడు అని చెప్పేసి తను కిందికి దిగుతుంది. ఇక రోజాకి ఫుడ్ ఇచ్చేసి, నీకేది కావాలన్నా సరే నేనే గదిలోకి తెచ్చిస్తాను, నువ్వు పొరపాటున కూడా గది బయటికి రాకు సరేనా అని రోజాకి చెప్పేసి తను బయటికి వచ్చేస్తుంటాడు. అక్కడే చామంతి నిలబడి వెయిట్ చేస్తూ ఉంటుంది. చామంతిని చూడగానే ప్రేమ్ షాక్ అయిపోతాడు. ఏంటి డ్రైవర్ బాబు ఇక్కడేం చేస్తున్నావు? చిన్నబాబు గదిలో ఎవ్వరూ లేరు అని చెప్పావు కదా, నాకేమీ తెలియదు అనుకుంటున్నావా అని చామంతి అనగానే ప్రేమ్ కంగారు పడుతూ, నిజమే చెప్పాను కదా, ఎవరున్నారు, ఎవరు లేరు, ఎవరు లేరు అని అంటూ ఉంటాడు. మరి గదిలోకి ఫుడ్ ఎందుకు తీసుకెళ్లారు అని చామంతి క్వశ్చన్ చేస్తూ ఉంటే, ఫుడ్డా, నేను ఏ ఫుడ్ తీసుకుని వెళ్ళలేదే అని ప్రేమ్ తడబడుతూ ఉంటాడు. డ్రైవర్ బాబు, మీ మీద ఇప్పటి వరకు నాకు చాలా గౌరవం ఉంది, ఇప్పుడు మీరు అబద్ధాలు ఆడకండి, అసలు ఆ ఫుడ్ ఎవరి కోసం తీసుకెళ్లారు చెప్పండి అని చామంతి నిలదీసి అడుగుతూ ఉంటే, ఇప్పుడు కనుక రోజా విషయం నేను చామంతికి చెప్పేశాను అంటే అమ్మ మీదున్న అభిమానంతో చామంతి రోజా విషయం ఖచ్చితంగా చెప్పేస్తుంది అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉండగానే, మీరింతలా ఆలోచిస్తారా, అయితే నేనే వెళ్ళి చూస్తాను అని చామంతి గదిలోపలికి వెళుతూ ఉంటే ప్రేమ్ అడ్డుపడి ఆపేసి, నేను చెప్తాను కానీ నువ్వు ఎవ్వరికీ చెప్పకూడదు, ముఖ్యంగా రమమ్మకి చెప్పకూడదు అని అనగానే, చెప్పకూడని విషయమైతే నేను కూడా చెప్పనులేండి, చెప్పండి అని చామంతి అడిగేసరికి, అదే అరుణ్ బాబు ఒక అమ్మాయిని ప్రేమించాడు కదా అని ప్రేమ్ అనేసరికి చామంతికి రోజా మీద డౌట్ వస్తుంది. అవునా, కానీ అరుణ్ బాబు ఎప్పుడూ అలా కనబడడే అని ఏమీ తెలియనట్టు మాట్లాడుతుంది. అయినా రమమ్మ గారు చెప్పారనే కదా మొదట రోజాని తర్వాత దీక్షాని పెళ్లి చేసుకోవడానికి అరుణ్ బాబు ఒప్పుకున్నారు, మరి ఈ అమ్మాయి ఎవరు అని చామంతి షాకింగ్గా అడుగుతూ ఉంటే, రమమ్మ కోసమని వాళ్ళిద్దరితో పెండ్లికి ఒప్పుకున్నాడే కాని తన మనసులో ఇంకో అమ్మాయి ఉంది. ఆ ప్రేమించిన అమ్మాయిని వదులుకోలేక తను వచ్చి తన బాధని నాతో చెప్పాడు. తన వల్ల తనకి ఎవరితోనో ప్రమాదం ఉంది కాబట్టి తనను దాచిపెట్టమని నన్ను రిక్వెస్ట్ చేశాడు. ఇంకెక్కడ దాచిపెట్టినా తనకు ప్రమాదమే అనుకుని నేను ఇంటికి తీసుకొచ్చాను అని ప్రేమ్ చెప్తాడు. ఇదంతా సరే కానీ ఈ రమాదేవి మేడంకి అరుణ్ బాబు ప్రేమ విషయం తెలుసా అని చామంతి షాకింగ్గా అడిగితే, ఆల్రెడీ తెలిసిపోయింది తెలిసిపోయింది కాబట్టే రమమ్మ వల్ల తనకి ప్రమాదం ఉందని తనని ఇంటికి తీసుకొచ్చి పెట్టాం అని ప్రేమ్ చెప్తాడు. చాలా బాగుంది బాబు, మీ తెలివి చాలా అద్భుతంగా ఉంది. బయట ఎక్కడైనా ఉంటే ప్రమాదమని ఇంటికి తీసుకొచ్చి పెట్టారు. అందుకేనా రెండు రోజుల నుంచి మీరు అరుణ్ బాబు చేతులు చేతులు పట్టుకొని తిరుగుతున్నారు అని చామంతి అడిగేసరికి, అవును అందుకే అరుణ్ బాబు కోసమే ఇదంతా చేస్తున్నాను అని ప్రేమంటాడు. అరుణ్ బాబు ప్రేమించిన అమ్మాయి అంటే చాలా బాగుంటుంది కదా, తనని ఒక్కసారి చూడాలనిపిస్తుంది, వెళ్ళి చూసేసొస్తాను అని చామంతి ఆనందంగా అడిగేసరికి, ఏ ఏ ఆగు, వాళ్ళు నార్త్ ఇండియన్స్, వాళ్ళు అలా ఎవరిని పడితే వాళ్ళని చూడరు. ఇక్కడ తన గురించి ఎవరికీ తెలియదు కాబట్టి నన్నైనా సరే ఇలా చూస్తుంది, నాతో పనులు చేయించుకుంటుంది. వాళ్ళ పద్ధతులు వాళ్ళ ఆచారాలు ఏవో ఒకటి ఉంటాయి కదా, వాటిని మనం డిస్టర్బ్ చేయడం ఎందుకు చామంతి అని ప్రేమ్ అనేసరికి, ఏమో డ్రైవర్ బాబు, నువ్వు చాలా అమాయకుడివి అనుకున్నాను. అమ్మో, ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు అంటే నువ్వు చాలా గ్రేటు, అసలు నువ్వు అమాయకుడివే కాదు అని చామంతి అంటుంది. అమ్మా తల్లి, నేనేమీ నేను నన్ను ప్రేమించిన అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టలేదు, అరుణ్ బాబు ప్రేమించిన అమ్మాయిని పెట్టాను. నువ్వే అంటుంటావు కదా ఉప్పు తిన్న విశ్వాసం చూపించాలి అని, అదే నేను చేస్తున్నాను. అరుణ్ బాబు కోసం ఆ అమ్మాయిని తీసుకొచ్చి పెట్టాను తప్ప నా కోసం కాదు. అయినా ఈరోజు నేను నీకు ఏమీ చెప్పలేదు, నువ్వు ఏదీ వినలేదు, ఇక్కడ ఏం జరిగిందన్నది కూడా నీకు తెలియదు. సైలెంట్గా ఇక్కడ నుంచి వెళ్ళిపో తల్లి, వెళ్ళిపో అమ్మా వెళ్ళిపో అని ప్రేమ్ గాబరా పెట్టేసరికి చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చామంతి నేరుగా చిట్టి దగ్గరికి వచ్చి, చూసావా చుట్టి చిట్టి, ఇది మ్యాటర్ అని అనగానే, చెప్పాను కదా నా స్కానర్ అప్పుడే వేరే స్ట్రేంజర్ మన ఇంట్లో ఉన్నాడు అని గుర్తించింది అని అని చిట్టి అనగానే, అదెవరో నీకేమైనా తెలుసా అని చామంతి అడుగుతుంది. కనీసం తన ఫేస్ అయినా నేను చూసి ఉంటే నా స్కానర్స్తో తను ఎవరు అని పూర్తి డీటెయిల్స్ నీకు చెప్పుండేవాణ్ణి, కానీ తను ఇంతవరకు నా కంటికి కనిపించలేదు. అయితే ఎలాగైనా సరే ఆ అమ్మాయి ఎవరో మనం తెలుసుకోవాలి అని చామంతి అనగానే, చామంతి చెప్పిందంటే ఓకే, ఈ రోజటి నుంచి ఈ చిట్టి కూడా జీరో జీరో సెవెన్ లాగా నీకు సహాయం చేస్తాడు, ఓకేనా చామ్ అని అనగానే చామంతి ఓకే అని ఆనందపడుతుంది.
నెక్స్ట్ డే మార్నింగ్ లాన్లో హర్షవర్ధన్ కూర్చొని పేపర్ చదువుతూ ఉంటే చంద్రిక టీ తెచ్చిస్తుంది. కొంత దూరంలో ప్రేమ్ అరుణ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏరా తనని బాగా చూసుకుంటున్నావా, అంతా ఓకేనా అని అరుణ్ కంగారు పడుతూ అడుగుతూ ఉంటే, కూల్ అన్నయ్య, నేను బాగానే చూసుకుంటున్నాను, తనకి అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నాను అని ప్రేమ్ అంటాడు. నాకు టెన్షన్గా ఉందిరా, అసలు లాస్ట్ మూమెంట్ వరకు ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అని చాలా కంగారు పడుతున్నాను అని అరుణ్ అనగానే, అంతలా టెన్షన్ పడకన్నయ్య, ఒకవేళ నీకు అంతలా టెన్షన్ అనిపిస్తే మామ్కి ఈ విషయం చెప్పేసి ఏం జరుగుతుందో చూద్దామా అని ప్రేమ్ అంటాడు. చెప్పాలనే చాలా ట్రై చేశానురా, కానీ చెప్పలేకపోతున్నాను అని అరుణ్ అంటూ ఉండగానే ఇక్కడ హర్షవర్ధన్ చంద్రిక చూపులన్నీ కూడా అరుణ్ మీదే ఉండడం గమనించి అరుణ్ణి ప్రేమ్ని అక్కడికి పిలుస్తాడు. అమ్మో డాడీ ఇక్కడే ఉన్నాడా అని అరుణ్ అంటూ ఉంటే, అంత టెన్షన్ పడతావేంటైనా అన్నయ్య, డాడీతో మాట్లాడదాం పదా అని ఇద్దరూ కూడా హర్షవర్ధన్ దగ్గరికి వస్తారు. అసలు నీకు ఈ పెళ్లి ఇష్టమేనా అని హర్షవర్ధన్ అరుణ్ణి అడిగేసరికి అరుణ్ మాత్రం చంద్రిక వైపు ప్రేమ్ వైపుకి చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ కూడా నిజం చెప్పే అని సైగలు చేస్తూ ఉన్నా సరే అరుణ్ మాత్రం అలాగే నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా అలా ఆలోచిస్తున్నావు? పెళ్లి అనేది ఎప్పుడు కూడా పెద్దల బలవంతం మీద చేసుకోకూడదు. అలా చేసుకుంటే వాళ్ళు నిండు నూరేళ్లు సంతోషంగా ఉండరు. మీ అమ్మ కోసమని నువ్వు ఇప్పుడు ఇష్టం లేని పెళ్లి చేసుకుని జీవితాంతం కష్టపడ్డం మంచిది కాదు. నేను ఏ మంచి విషయం చెప్పినా సరే తను వినిపించుకునే పరిస్థితిలో ఉండదు. కానీ ఇది నీ జీవితం, నీ లైఫ్ గురించి నువ్వే మాట్లాడితే బాగుంటుందిరా. తల్లిదండ్రుల కోసం ఎన్ని సాక్రిఫైజెస్ అన్నా చేయొచ్చు, ఏ త్యాగానికైనా ఒక అర్థం ఉండాలి. కానీ జీవిత భాగస్వామిని మాత్రం ఎవరి కోసం మనము త్యాగం చెయ్యకూడదు. మనకు నచ్చిన భాగస్వామి జీవితంలోకి వస్తే మన జీవితం కూడా అందంగా మారిపోతుంది. అందుకే చెప్తున్నాను, ధైర్యం చేసి నీ మనసులో ఉన్న మాటను మీ అమ్మతో చెప్పేసేయ్. ఇలా చాటుమాటుగా నీ తమ్మునితో ఎంత డిస్కస్ చేసినా ప్రయోజనం ఉండదు కదా అని హర్షవర్ధన్ అనగానే అరుణ్ కూడా తల ఊపుతాడు. ప్రేమ్, నువ్వైనా సరే మీ అన్నయ్యకు కొంత ధైర్యం చెప్పు. నచ్చిన భాగస్వామి ఉంటేనే జీవితం బాగుంటుంది అని తనకి నువ్వైనా అర్థమయ్యేలా చెప్పరా అని హర్షవర్ధన్ అంటూ ఉంటే, నాన్న చెప్పేది కూడా నీ మంచి కోసమే కదా అన్నయ్య, ఒక్కసారి నువ్వు అమ్మతో మాట్లాడు అని ప్రేమ్ అంటూ ఉండగానే, ఒరే నువ్వు ఆపరా అని ప్రేమ్ ఆపేసి, అలాంటిదేమీ లేదు డాడ్, అంతా కూడా అమ్మిష్ట ప్రకారమే జరుగుతుంది. మీ మాట విననందుకు I'm very sorry dad అని చెప్పేసి అరుణ్ ప్రేమను తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. చూసావా చంద్రిక, అరుణ్తో మాట్లాడు మాట్లాడు అని బలవంతం చేశావు, మాట్లాడితే వాడి రియాక్షన్ చూశావు కదా. వాడికి వాళ్ళమ్మంటేనే ఇష్టం. వాడి బాధ ఏదైనా సరే కొంచెం కూడా తండ్రితో షేర్ చేసుకోవడానికి వాడు సిద్ధంగా లేడు. వాడు ఇలా చేస్తాడనే నేను ఏది అడగను అని హర్షవర్ధన్ అంటూ ఉంటే, తండ్రిగా అడగాల్సిన బాధ్యత మీ మీదైతే ఉంది కదండి, అడగాల్సింది అడిగేశారు. ఆ తర్వాత తను ఏ నిర్ణయం తీసుకుంటాడు అనేది తన ఇష్టం. ఎందుకంటే వాళ్ళిప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు కదండి అని చంద్రిక అంటూ ఉంటే, వాడు ఇంకా చిన్నోడే చంద్రిక, ఒక మగవాడు పెద్దవాడయ్యేది తనకు ఒక బిడ్డ పుట్టిన తర్వాతే. ఆ బిడ్డ ఎప్పుడైతే పుడుతుందో అప్పుడే తన గురించి ఆలోచించడం, తన భవిష్యత్తు, తనకేం సమకూర్చాలి, ఎలా చేయాలి అని బాధ్యతలన్నీ మోస్తూ అప్పుడు మగవాడు పెద్దవాడవుతాడు. అందుకే చెప్తున్నాను, అరుణ్ ఇంకా పెద్దవాడు కాలేదు చంద్రిక. ఇంకా ఇక్కడ చామంతి ఏమో ఏ సాకుతో ఆ గదిలోకి వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో చిట్టి రమాదేవికి జ్యూస్ తీసుకుని వెళ్తూ ఉంటే ఆ జ్యూస్ని తీసుకోవడానికి చామంతి వెళ్తుంది. ఇది మేడం కోసం, నేను ఎవరికీ ఇవ్వను అని చిట్టి అనగానే, మనం ఆ గదిలో ఉన్నది ఎవరా తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాం కదా, ఈ జ్యూస్ని తీసుకుని వెళ్ళి ఆ సాకుతో నేను తనని చూసేస్తాను, నువ్వు మేడం గారికి ఇంకొక జ్యూస్ తీసుకెళ్ళు అని చామంతి చెప్పగానే ఓకే అనుకుంటూ చిట్టి ఆ జ్యూస్ని చామంతికిచ్చేస్తుంది. ఇక చామంతి ఆ జ్యూస్ని పట్టుకుని ప్రేమ్ గది ముందు నిలబడుతుంది. మరి చామంతి లోపలికి వెళ్తుందా? తను లోపలికి వెళ్లేలోపే ప్రేమ్ వచ్చి అడ్డుకుంటాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.